ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరిక దాదాపుగా ఖరారైపోయింది. పన్నెండవ తేదీన ఆయన చేరబోతున్నారు అనేది ఫ్యామిలీ ప్యాకేజ్ మొత్తం తండ్రి కొడుకులు ఇద్దరు కూడా చేరబోతున్నారనే ప్రచారం అయితే జరుగుతోంది. అయితే ఇందుకు సంబంధించి ఇప్పటికే వైసీపీకి సంబంధించిన పెద్దలు ఆయన ఇంటికి వెళ్లారు. మిథున్ రెడ్డితో సహా కొంతమంది కీలక నాయకులు వెళ్లారు. ఆయన్ని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. పన్నెండవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆయన కండువా కప్పుకోబోతున్నారు. అయితే ఇక్కడ ఏం డీల్ జరిగింది, ఎటువంటి డిమాండ్లకు సంబంధించి ఎటువంటి ఒప్పందాలు కుదిరినాయి అనే దానికి సంబంధించి ఒక చర్చ అయితే నడుస్తోంది. ఆయనకైతే పిఠాపురం నుంచి సీటు కన్ఫర్మ్ చేస్తోంది వైసీపీ అధిష్టానం అనేది. కాకపోతే ఆయన మాత్రం తన కొడుక్కి పిఠాపురం సీట్ ఇవ్వాలి అనేది, ఆయనకు తర్వాత ఏదైనా నామినేటెడ్ పదవి ఇవ్వాలి అనేది, అదే ఆ డీల్ అంటే అదే పార్టీ అధిష్టానం కూడా దాదాపుగా ఓకే చెప్పే అవకాశం ఉంది అనేది. కాకపోతే పిఠాపురం ఆల్రెడీ ఇప్పటికే వంగా గీతని ప్రకటించారు కాబట్టి ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు కాబట్టి ఆమెకు వేరే చోట అకామిడేషన్ ఇస్తారా ఏంటనేది చూడాలి. ఏది ఏమైనా మొత్తానికి ముద్రగడ పద్మనాభం చేరిక దాదాపుగా ఖరారు అయిపోయింది. ఆయన అనుకుంటున్నట్టే పిఠాపురం నుంచి బరిలోకి దిగుతారనేది. మరి అక్కడ నిజంగా Pawan కళ్యాణే ప్రత్యర్థి అవుతారా? Pawan కళ్యాణ్ మీద ముద్రగడ పద్మనాభం గెలుస్తారా? ఇప్పుడు ముద్రగడ వర్సెస్ Pawan కళ్యాణ్ అన్నట్టు ఉంటుందా? లేదు ఈయన బరిలోకి దిగుతున్నారు కాబట్టి Pawan కళ్యాణ్ అక్కడి నుంచి కాదని ఏ తిరుపతితో వెళ్ళి లేదంటే మళ్ళీ భీమవరం వెళ్ళి ప్రచారం చేస్తారా? అది ఇది కన్ఫర్మ్ అయిన తర్వాత, అనౌన్స్ చేసిన తర్వాత అప్పుడు ఒకవేళ Pawan కళ్యాణ్ గారి నిర్ణయం కనుక మార్చుకుని తన సీటు ప్రకటించుకుంటే ముద్రగడకి భయపడి పిఠా పిఠాపురం నుంచి పారిపోయారనే ప్రచారం కూడా చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు వైసీపీ నాయకులు. మరి ఏం చేస్తారు Pawan కళ్యాణ్ గారు అనేది ఇక్కడ చూడాల్సిన అంశం.